తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను ఆదివారం దుగ్గిరాలలో తెదేపా నాయకులు ఘనంగా ప్రారంభించారు. రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద ఉన్న అన్న క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హాజరైన పోతినేని శ్రీనివాసరావు ముందుగా దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. తదుపరి క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మండల నాయకులు పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్న క్యాంటీన్ వద్ద ప్రత్యేక పదార్థాలతో ఏర్పాటు చేసిన వంటకాలను నిరుపేదలకు వడ్డించారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ పూర్వ ఇన్ఛార్జ్, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన పోతినేని శ్రీనివాసరావు గారి బర్త్డే సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ప్రతి చోట కూడా కేక్ కట్ చేసుకోవడం, ఇంకా ఆ, పంచడం. ఈరోజు ముఖ్యంగా దుగ్గిరాల మండలంలో మండల కేంద్రమైన రైల్పేట యందు అన్నా క్యాంటీన్ వద్ద కేక్ కటింగ్ తో పాటు మిఠాయిలు పంచడం, పేద ప్రజలకి ఈ రోజు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దుగ్గిరాల మండల ప్రజల తరపున పోతినేని శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి శ్రీ పోతినేని శ్రీనివాస్ గారికి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయనకు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మరి ఎన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు దుగ్గిరాల మండలంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా.
ప్రధాన కార్యదర్శి అయినటువంటి పోతినేని శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే విధ అదే విధంగా మండల నియోజకవర్గం మొత్తం కూడా ఆయనకి ఎంతో మంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నిండు నూరే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మన బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరి తరపున కూడా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కాలం నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని అది మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రీతం నేత, మాలాంటి యువతకి ఎంతో మందికి తోడు నీడగా ఉండి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ముందుకి మార్గదర్శకుడిగా నిలబడుతున్న మా పోతినేని శ్రీనివాస్ అన్నకి హృదయపూర్వక జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు సీనన్న పుట్టినరోజు శుభ సందర్భంగా మా దుగ్గిరాల మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో.